హాయ్ అండి, టుడే మార్నింగ్ వ్లాగ్ అండి.
అందరికీ శుభోదయం అండి.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్తుంది. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఈరోజైతే కొంచెం లేటుగానే లేచానండి, 6కి లేచాను. ఇంకా లేచి బయట వచ్చేసి అంతా ఊడ్చేసి ఇంకా కళ్ళపు చల్లేసి ముగ్గులు పెట్టేశానండి. చూస్తారు కదా, 6 అయినా కానీ వాతావరణం చల్లగా ఉంది, అసలు మంచులాగానే ఉందండి. మా ఇంటి చుట్టూ అయితే వాతావరణం అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందండి. ఎందుకో కానీ ఈ మధ్యన ఎండ కూడా సరిగ్గా రావట్లేదండి. ఒక 3-4 డేస్ నుండి చల్లగా ఉంటుంది మధ్యాహ్నం పూట కూడా. బయట పని అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఖాళీలో అయితే ఎవ్వరు లేవలేరు, సైలెంట్గా ఉంది. పార్కింగ్లో అయితే అంతా ఊడ్చేసి ఖాళీ ఇంటి ముందే తుడిచేసానండి. ఎందుకంటే మొన్న సండే రోజు అంతా కడిగేసాము. ఇంకా కడిగితే తొందరగా ఆరట్లేదని ఇంకా తడిబట్ట పెట్టి ముగ్గు అయితే పెడుతున్నానండి. ఈరోజు అయితే మంగళవారం కదండి. ఇంకా మా పిల్లలు కూడా ఇంకా లేవలేదు. మా ఆయన అయితే ఉదయాన్నే లేచి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళిపోయాడు. నేనైతే ఇప్పుడైతే వేడి నీళ్ళు కాబెట్టుకొని వేడి నీళ్ళు తాగేసి చాయ్ పెట్టుకొని పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే చలికి అసలు చాయ్ తాగంది ఏ పని చేయబుద్ధి కావట్లేదు. ఇంకా గ్యాస్ ఆన్ చేసి ఒక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను, ఒక పొయ్యి మీద చాయ్ పెట్టేసుకున్నాను, ఒక పొయ్యి మీద పాలు పెట్టుకున్నాను. గ్యాస్ అయితే నైట్ నీట్గా తుడిచేసి పెట్టానండి. ఇప్పుడు కూడా తుడిచేసాను. గిన్నెలన్నీ నైటే కడిగేసాను. ఓన్లీ అన్నం బౌన్ ఒకటే కడగనండి. అన్నం బౌన్ అయితే ఇప్పుడు ఊడ్చేసి కడిగేస్తాను. నేనైతే ఆల్రెడీ బ్రష్ అయితే వేసుకున్నానండి. గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇలా ఉదయాన్నే రోజు ఒక గ్లాసుడు వేడి నీళ్ళు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకే నాకు అలవాటు అయిపోయింది. చూసారు కదండి, చాయ్ అయితే మరుగుతుంది, పాలు కూడా వేడైనాయండి. పాలైతే కాయినాయి. ఒక బాక్స్లోకి అయితే పోస్తున్నానండి. ఇంకా బాక్స్లో పోయంగా కొన్ని మిగిలాయి, అవి కొన్ని అయితే చాయ్లో అయితే పోసేసిన. చాయ్ కూడా మరుగుతుంది. వాతావరణం అయితే అసలు వర్షం పడుతుందేమో అన్నట్టుందండి, అంత చల్లగా ఉంది. చాయ్ అయింది, గ్యాస్ ఆఫ్ చేశాను. ఇంకా చాయ్ అయితే పోసుకుంటున్నానండి. మధ్యాహ్నం పూట అయితే గాలి అయితే ఫుల్గా పెడుతుంది. అసలు ఎంత గాలి వస్తుందంటే అంత గాలి వస్తుందండి. నేనైతే వేడి వేడిగా చాయ్ అయితే తాగుతున్నానండి.
ఇలా ఉదయాన్నే లేవగానే ముందు చాయ్ తాగాలి అనిపిస్తుంది. ఇంకా చాయ్ తాగేసి మిగతా పనులు చేసిన తర్వాత ఇంకా బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసిన. బియ్యంలో అయితే కొన్ని పెసరపప్పు వేసిన అండి. పిల్లలకైతే ఈరోజు కర్రీ అయితే ఎర్రపప్పు టమాటా కర్రీ వండుతున్నాను. చూడండి, పప్పుకైతే అన్నీ రెడీ చేసి పెట్టినా అండి. ఇంకా కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు, కొన్ని ఉల్లిగడ్డలు, కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి పెడుతున్నా. పప్పు అయితే చాలా రకాలు చేస్తానండి. అన్నం అయితే అవుతుంది. ఇంకా పప్పు అయితే ఒక పక్కన పెట్టేసిన. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయింది. ఇంకొద్దిగా అయితే అన్నం అయినట్టే. పిల్లలైతే ఇప్పుడే లేచారండి. ఇంకా వాళ్ళైతే బ్రష్ చేస్తున్నారు. పప్పు తాలింపుకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అన్నం అయితే పక్కన పెట్టేసిన. పప్పు విజిల్స్ అయితే వచ్చేసాయి. చూసారు కదా, పప్పు అయితే మంచిగా ఉడికింది. ఇందులో అయితే ఒక 2 స్పూన్ల కారం వేసాను, కొంచెం కల్లుప్పు వేసానండి. ఇప్పుడైతే కలిపేసి కొన్ని వాటర్ పోసి మళ్ళీ కలిపిస్తాను. పిల్లలైతే ఇంకా రెడీ అవుతున్నారు. ఈరోజైతే మా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయట్లేదు, వాళ్ళు అన్నమే తినేసి వెళ్తామని చెప్పారు. చూడండి, పప్పుకైతే తాలింపు అయితే వేస్తున్నానండి. చిన్న బాండిలో స్టూల్ తినండి. 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఇంకా జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైంది. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని ఆనియన్స్ అన్నీ వేసేసి పప్పు ఉడికేటప్పుడు కొంచెం చింతపండు కూడా వేసానండి. కొత్తిమీర కూడా తెంపేసి కడిగేసి పెట్టుకున్నాను. అలాగే ఎల్లిపాయ, జీలకర్ర కూడా దంచేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మంచిగా కలిపేసి కచ్చా పిచ్చ దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, జీలకర్ర అయితే వేసేసానండి. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది, పప్పు టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే కొన్ని కొన్ని కర్రీస్లలో జీలకర్ర మెంతుల పొడి అయితే వాడతానండి. పోపు అయితే గోలింది, పక్కకు పెట్టేసిన. ఇంకా పప్పు పెట్టేసి పప్పులో అయితే పోపు అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే పప్పు అయితే మంచిగా కలిపిస్తున్నానండి. అలాగే పోపు గిన్నెలో కొన్ని వాటర్ పోసి పప్పులో పోస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా అండి. కాడల్లాగా నింపిన పప్పులో ఇలా వేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. చిన్న మంట మీద కొద్దిసేపు మరిగించి దింపేస్తానండి. పప్పు స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందంట మా పిల్లలు అంటున్నారు. మా అమ్మాయి అయితే కడప కడిగి మంచిగా ముగ్గు పెట్టి బొట్లు అయితే పెడుతుంది. ఇంకా మా అమ్మాయికి అయితే జడలు అయితే వేయాలండి. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా స్నానం చేయలేడు, నీళ్ళు అయితే పెట్టుకున్నాడు. పప్పు మంచి స్మెల్ వస్తుంది మమ్మీ అంటుండు. మా అమ్మాయికి మా అబ్బాయికి పప్పు అంటే చాలా ఇష్టం అన్నమాట.
పప్పు అయితే మరుగుతుంది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి. పిల్లలకి లంచ్ బాక్సులు అయితే పెడుతున్నానండి. మా అమ్మాయికి అయితే వైట్ రైస్ పెట్టేసి పప్పు పెడుతున్నాను. మా అబ్బాయికి అయితే అన్నం కలిపేసి పెట్టి మళ్ళీ పప్పు కూడా సపరేట్గా పెట్టాలి. మా పిల్లలు అయితే ఎక్కువ కూరగాయలు అస్సలు తిననే తినరండి. దొండకాయ, వంకాయ, చిక్కుడుకాయ ఇలాంటివి అస్సలు తినరు. మా అమ్మాయి అంత ఇంతనో కొంచెం తింటుంది, కానీ మా అబ్బాయి అయితే అస్సలు తినడు. మీ పిల్లలు కూడా అంతేనండి? కామెంట్ చేయండి. ఎప్పుడు పప్పు, ఎగ్ రైసు, టమాటా రైసు, పులిహోర, టమాటా పచ్చడి, పప్పుచారు ఇలాంటివి ఇష్టపడతారండి. పాలకూర పప్పు. మా ఊడికైతే పప్పులో ఉన్నాయి అసలు ఏం రాకుండా వేయమంటాడు. కానీ అన్నీ వేస్తేనే పప్పు టేస్ట్ బాగుంటుంది కదండి. నేనేమో అన్నీ వేస్తున్నా, అవన్నీ వేయకు మమ్మీ అంటుండు. అవన్నీ వేయకపోతే ఉత్త పప్పు ఎలా ఉంటుందండి, టేస్ట్ అస్సలు బాగుండదు. చూడండి, మా అబ్బాయికి అయితే కలిపి అన్నం పెడుతున్నా. చెరొక్క బాక్సులు అయితే పప్పు అయితే పోసేసిన. మా అమ్మాయి అయితే కొంచెము ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకుంది. మా అమ్మాయికి అయితే జడలు కూడా వేసేసానండి, రెడీ అయిపోయింది. ఇంకా అన్నం అయితే పెట్టుకుంటుంది. మా అబ్బాయి కూడా అన్నం తింటున్నాడు. మా అమ్మాయి అయితే తినేసింది. కొన్ని గిన్నెలు ఉంటే కడిగేస్తాను నేనైతే. మా అబ్బాయి అయితే తినేసాడు, రెడీ అయిపోయారు, స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. మా అమ్మాయి అయితే లంచ్ బ్యాగు మర్చిపోయి అలానే వెళ్తుంది చూడండి. నేనైతే తీసుకెళ్ళి ఇస్తున్నాను. చూడండి, మా అమ్మాయి స్కూల్కి వెళ్తూ ఈయనే ముచ్చట పెడుతూ నిలబెట్టలేదు. మా అబ్బాయి ఆడికి వెళ్ళిపోయిండు. ఇంకా మా అమ్మాయి ఉండు ఉండు అనుకుంటే ఉరుకుతూనే ఉంది చూడండి. టైం అవుతుంది కదా.
బాయ్, జాగ్రత్త.
పొద్దున లేచి నుంచి పిల్లలు వెళ్ళే వరకు ఇంట్లో అల్లరి అల్లరిగానే ఉంటుంది. ఇప్పుడైతే ప్రశాంతంగా మంచిగా పూజ అయితే చేసుకుంటారండి. ఎప్పుడైనా సరే ముందు పూజనే చేసుకునేదాన్ని. ఈ మధ్యన లేట్ లేస్తున్నా కదా, అందుకే పిల్లలు పంపించిన తర్వాత మెల్లగా చేసుకుంటున్నా. నాకు ఎలా వీలైతే అలా చేసుకుంటున్నాను. అసలు ఉదయం పూజ చేసుకోవడమే చాలా మంచిదండి. ఇంకా ఈ మధ్యలో లేట్ అయిపోతుంది. మా అమ్మ అయితే కడపకు మంచిగా ముగ్గులు వేసి బొట్లు అయితే పెట్టింది చూడండి. పొద్దున ఒకసారి ఇల్లంతా ఊడ్చేసిన, మళ్ళీ ఇప్పుడు పిల్లలు వెళ్ళినాక మళ్ళీ ఇల్లంతా ఊడ్చేసి మంచిగా నీట్గా తడిబట్ట పెట్టేసిన అండి. ఇంకా నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయానండి. ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నాను. పూజకైతే పువ్వులు అయితే లేవండి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే అసలు చెట్లే లేవు. ఇంకా చెట్లకు కూడా పువ్వులు కూడా ఎక్కువ ఉయ్యట్లేదు. ఒకవేళ తెచ్చుకున్నా నేను వేరే గల్లీకి వెళ్ళి తెంపుకొచ్చుకునేదాన్ని. ఒక్కొక్కసారి మా పిల్లలు కూడా తెంపుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇంకా మార్కెట్ నుండి కూడా తీసుకొస్తుండే. కానీ ఆ పువ్వులు అయితే 2 రోజులు 3 రోజుల కన్నా ఎక్కువ రావు చామంతి పువ్వులు. ఒక గులాబీ పువ్వు ఉండే, ఇంకా చెంబులో పెట్టేసి ఇంకా పూజ అయితే చేసి దీపారాధన చేసి ఆరతి ఇచ్చేసానండి. నా పూజ అయితే పూర్తయింది. దేవుడికి నైవేద్యం అయితే బెల్లం పెడతానండి. ఈ విధంగా చేసుకున్నాను. అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నాను. మీరు అందరూ కూడా మొక్కుకోండి ఫ్రెండ్స్. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేశాను చూడండి.
చూసారు కదండి, నేనైతే ఉదయాన్నే లేచి ఏమేమి పనులు చేశానో. నా పని విధానం నచ్చితే ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. మీరు ఒకవేళ వీడియోస్ పెట్టు అక్క మేము చూస్తామంటే కంపల్సరీ నేను వీడియో తీసి పెడతానండి. మీ అందరు సపోర్ట్ ఉంటే నేను మంచిగా సక్సెస్ అవుతానండి. మీరు అందరు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో. వెళ్ళొస్తానండి, బాయ్.